ఇది ఆదోనిలోనే అన్న క్యాంటీన్. అమ్మ భోజనం బాగుందా? బాగుందా? ఏమేమి ఇచ్చారు? సాంబార్, రసం, పెరుగు, కర్రీ కదా. బాగుందమ్మా భోజనం? ఓకే. ముందుగా లేడీస్కి పెడుతున్నారు, మహిళ అయిన తర్వాత జెంట్స్కి పెడతారు. బయట చూడండి ఎలా ఉన్నారో. నిజంగంటే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడము ప్రజలకి ఒక రకంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది అనుకోవచ్చు. పెరుగా? ఓకే. ప్లేట్స్ వాళ్ళే కడిగి పెడుతున్నారా? ప్లేట్స్ ఉన్నారా? అంటే ప్లేట్స్ కడగడానికి సపరేట్ ఉన్నారా? ఉన్నారా? Okay okay okay. Gents ఎప్పుడు? జెంట్స్ ఆహా, ఇంకా బయట ఉన్నారు కదా, మగవాళ్ళకి ఎప్పుడు పెట్టేది? వీళ్ళు అయిపోయిన తర్వాతనా? అదే అదే.
ఎంతమందికి ఆకలి తీరుస్తుందో అన్నము ఒక్కసారి చూడండి. ఇది అన్న క్యాంటీన్ పట్టిక. బ్రేక్ఫాస్ట్ 5 రూపాయలు, పూరి, పొంగల్, ఇడ్లీ, చట్నీ. ఎంత క్యూ ఉంది చూడండి. ఇన్ని రోజులు జనాలు ఈ అన్న క్యాంటీన్ మిస్ అవుతున్నారు. ఏం వీరేష్? బాగుందమ్మా భోజనం, బాగుందా? మీరు ప్లేట్లు కడుగుతుంటారా? ఆ ప్లేట్లు క్లీన్ చేస్తుంటారా మీరు? Okay okay. ఇంకా జెంట్స్ని వదలలేదు, రష్ ఫుల్గా ఉంది, జెంట్స్ని వదలలేదు ఇంకా.
TV9 మమ్మల్ని పని సార్ బాస్. వాపస్ పోతాము జనాలు తెలియదు.
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.